Hi hello friends, welcome to V R B Jeevan Infotech YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కొత్తగా పెళ్ళైన వారికి కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి అనేది ఒక ఆప్షన్ అనేది ఇచ్చారండి. దాని కొరకు మనం ఏం చేయాలో, ఏ ఏటి చేయాలో, ఏటి చేయకూడదు అనే విషయాన్ని మనం ఇందులో తెలుసుకుందామా. చూడండి, మన కొత్తగా పెళ్ళైన వారు వారికి సపరేట్గా రేషన్ కార్డు కావాలని అనుకుంటారు. అలాంటి వారికి మన ఏపీ ప్రభుత్వం మంచి శుభవార్త చెప్పింది కనుక మనం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. చూడండి, దాని గురించి ప్రాసెస్ ఏంటంటే, మనం ముందుగా మన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మన డిజిటల్ అసిస్టెంట్ గారిని కలిసి మన కొత్త కొత్త rice card కొరకు దరఖాస్తు ఫామ్ని అడిగి దాన్ని మనం ఫిల్ చేయాలి. అదే ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. చూడండి, ఆ దరఖాస్తు ఫామ్ ఇదేనండి. దీన్ని మనం చూడండి ఏ విధంగా ఫిల్ చేయాలంటే, చూడండి మనకి మొదట్లోనే ఇందులో పేరు, సారీ ఇందులో ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు, అతని పేరు, ఈ రెండు ఒకడంలో అతని పేరు అండి. నెక్స్ట్ అతని యొక్క తండ్రి గారి పేరు ఇందులో రాయాలి. నెక్స్ట్ ఎవరైతే అప్లై చేస్తున్నారో అతని యొక్క పుట్టిన పుట్టిన తేదీ, అలాగే ఏ ఊరు, అలాగే అతని యొక్క మండలము, అలాగే ఫీమేలా మేలా, అలాగే సంవత్సరానికి వారి యొక్క కుటుంబ ఆదాయం ఎంత అనేది ఇందులో ఫిల్ చేయాలి. ఇంటి నెంబర్ అనేది, ఇంటి నెంబరు చూడండి, అన్ని బేసిక్ డీటెయిల్స్ అండి, అందరం మనం ఇది నింపుకోగలం. చూడండి, ఇక్కడ ఇంటి నెంబరు, జిల్లా, గ్రామము, మొబైల్ నెంబరు, వృత్తి వ్యవసాయమా లేకపోతే ఎంప్లాయీసా అని మనం ఇందులో ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూడండి, rice card కావాల్సిన చిరునామా వివరాలు. చూడండి, ఇందులో మన జిల్లా, అలాగే సెక్రటరీ పేరు, అంటే మన పంచాయతీ అండి, మన పంచాయతీ పేరు ఇందులో రాయాలి. తర్వాత ఇంటి నెంబరు, ఆల్రెడీ మనం ఇంటి నెంబర్ గురించి మాట్లాడాం. చూడండి, తర్వాత మండలం, ప్రాంతం, వీధి అంటే అది మన ఊరి పేరేనండి, ఇందులో ఏ మార్పు ఉండదు. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు, ఎవరెవరైతే స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారో, అదే కొత్తగా రేషన్ కార్డు కావాలనుకుంటున్నారో వారి యొక్క పేర్లు వరుస క్రమంలో రాయాలి, సభ్యుని యొక్క పేర్లు. తర్వాత ప్రస్తుతం ఉన్న rice card యొక్క యజమానితో బంధుత్వం ఏమిటి అంటే, ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను మా నాన్నల రేషన్ కార్డులో ఉన్నాను, మా నాన్నకి నేను ఏటవుతాను అంటే కొడుకు అవుతాను. అలాగే మా ఆవిడ మా నాన్నకి ఏటవుతారు, కోడలు అవుద్ది. ఒకవేళ పిల్లలు ఉంటే వాళ్ళకి ఏటవుతారు, మనవళ్ళు అవుతారు. ఈ విధంగా బంధుత్వం అనేది రాయాలి. నెక్స్ట్ చూడండి, పుట్టిన తేదీ. పుట్టిన తేదీ అంటే నా పుట్టిన తేదీ నేను రాసుకుంటాను, అలాగే ఎవరు పుట్టిన తేదీ వారు రాసుకోవాలి. ఈ విధంగా లైన్గా మనం రాసుకోవాలి. తర్వాత వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ రాసుకోవాలి. తర్వాత ఇక్కడ అభ్యర్థి యొక్క సంతకం, ఎవరు ఎవరికి కొత్త రేషన్ కార్డు కావాలో నేను అప్లై చేస్తున్నారో వారి యొక్క సంతకం ఇందులో ఇక్కడ మనం నమోదు చేయాలి. తర్వాత చూడండి, జతపరిచినవి ఈ అప్లికేషను ఇదేనండి. ఈ అప్లికేషన్ నింపేసి దాంతోపాటు సభ్యుల యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ అనేది ఉండాలండి.
ఈ విధంగా మనం దీన్ని మనం సచివాలయంలో సబ్మిట్ చేసిన వెంటనే మనకి డిఏ గారు దీన్ని మీ సేవ పోర్టల్లో చూసి అందులో కొన్ని ఫామ్స్ నింపేసి మనల్ని స్ప్లిట్ చేస్తారండి. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే స్ప్లిట్ అవ్వడానికి ముందు అందరూ ఎవరైతే స్లిప్ స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒకే రైస్ కార్డులో ఉండాలి. ఎగ్జాంపుల్కి ఉదాహరణకి నేను అనుకోండి, నేను స్ప్లిట్ అవ్వాలని నేను మా ఆవి అదే మా ఆవిడ ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లలు స్ప్లిట్ అవ్వాలనుకుంటే వాళ్ళందరూ ఒకే రైస్ కార్డులో ఉండాలి. ఇప్పుడు వాళ్ళం వాళ్ళందరూ ఒకే రైస్ కార్డులో ఉంటేనే స్ప్లిట్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఇది ఒకటి గమనించగలరు. కనుక ఇంకెవరైనా వారి యొక్క భార్యలు వాళ్ళ వాళ్ళ కన్నోళ్ళ ఇంట్లో ఉన్న రేషన్ కార్డులో పేర్లు ఉంటే అందులో డిలీట్ చేయించేసి మీ యొక్క రేషన్ కార్డులో యాడింగ్ చేసుకోండి. తర్వాత మీరు స్ప్లిట్ ఆప్షన్కి వెళ్ళండి. ఇంతేనండి. మనం దీన్ని అప్లికేషన్ ఈ దీన్ని మన డిఏ గారు ఆన్లైన్ చేసిన వెంటనే మనకి ఒక టీఏ నెంబర్ అనేది వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా మన టీ నెంబర్ అనేది వస్తుంది చూడండి. ఈ నెంబర్ తోటే మనకి అప్డేట్ ఏంటో తెలుస్తాయండి. ఈ నెంబరు ఇది చూడండి, నిన్నేనండి, ఇది మండే మండే రోజున ఇది అప్లికేషన్ పెట్టడం జరిగింది. దీని అప్డేట్ మనం తెలియాలంటే ఈ నెంబర్ అనేది కంపల్సరీగా మన మన దగ్గర ఉండాలి. ఈ నెంబరు ఈ నెంబర్ ఉన్నా మనం ఏం చేయలేము, ఎందుకంటే ఆ గ్రామ వార్డు సచివాలయం యొక్క లాగిన్ మనకి ఎవరు అక్కడ డిఏ గారి చేత ఉంటుంది కాబట్టి అతనికి మనం కాంటాక్ట్లో టచ్ అయ్యి ఉండాలి. రోజు రోజు కాకుండా దీని గురించి అప్డేట్ తెలుసుకోవాలంటే ఆ డిఏ సార్తో మనం ఫోన్లో మాట్లాడాలి. ఈ విధంగా మన యొక్క కొత్త rice card స్టేటస్ ఎలా ఉంది, ఎక్కడ ఏ ఏటవుతుంది అనే విషయాన్ని మనం డిఏ ద్వారా తెలుసుకుంటాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ టీ ఈ టీఏ నెంబర్ వచ్చిన తర్వాత ఇందులో మనం చూడండి, ఇందులో మనం ఎవరెవరు పేర్లు అయితే రాసామో వారందరూ తంబు అనేది వేయాలండి. సచివాలయంలో డి మన డిజిటల్ అసిస్టెంట్ గారు వేయిస్తారు. అది వేయకపోతే మన పంచాయతీ దాటి ఈ అప్లికేషన్ అనేది వెళ్దండి. మనం ఆ ఈకేవైసీ పూర్తి చేసి చేసిన వెంటనే అది మనకి మండలానికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, అంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తుంది. ఎంఆర్ఓ గారు కూడా ఓకే చేస్తే అది మన కలెక్టరేట్ దగ్గరికి వెళ్తుంది. కలెక్టరేట్ సంతకం చేస్తే మనకి కొత్త rice card అనేది వస్తుందండి. ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉందండి. మీరు ఎవరైనా ఇంకా rice card విభజన విభజన చేసుకోవాలనుకుంటే కొద్దిగా త్వరగా చేసుకోండి. ఎందుకంటే ఇది ఎప్పుడు తీస్తారో ఎంతవరకు ఉంచుతారో అనేది మనకు తెలియదు కాబట్టి దీని గడువు అనేది మనకి చెప్పలేదు ప్రభుత్వం. కనుక ఇంకెవరైనా సరే చెయ్యాలనుకుంటే మీరు ఈ మధ్యనే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ విధంగా మీరు వెళ్ళి చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను ఇలాంటి information. Thank you, thank you for watching.